Welcome to Ashwini channel. ఇంకేముందండి, చూసేయండి. ఇదైతే మా ఊరి చెరువు. లాస్ట్ టైమే నేను అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను కదా, ఆ రోజే ఈ వీడియో చేశానండి. కానీ అప్లోడ్ చేయడానికి చాలా లేట్ అయ్యింది. ఇంకేముంది, ఇప్పుడైతే చేసేద్దాం. ఇక ఇదైతే మా స్కూల్ బిల్డింగ్. చూసారా, కాంపౌండ్ చాలా పెద్దగా ఉంది మా స్కూల్ కాంపౌండ్. ఎందుకంటే దాదాపుగా మా ఏరియాస్ మొత్తం అక్కడ జిల్లాలకే, మా మండలంలో ఉండే బుక్కపట్నం మండలంలో ఉండే గర్ల్స్ హై స్కూల్ చాలా పెద్దదండి. చాలా అంటే చాలా బాగుండేది. ఇక చాలా రోజులైంది కదా, నేనైతే స్కూల్కి అక్కడికి వెళ్ళినప్పుడల్లా వెళ్దాం అనుకుంటాం, కానీ వెళ్ళలేకపోయాము. ఈసారి అయితే లోపలికి వెళ్ళి చాలా మెమరీస్ గుర్తు చేసుకుని వచ్చేసాం. చూసేద్దాం పదండి.
Hi, two thousand five two thousand six batch మాది. ఇది మా school, high school six to ten.
High school.
చాలా సంవత్సరాలు అవుతుంది. Two thousand twenty five minus two thousand twenty two thousand five, దాదాపు twenty five years.
Hello.
This my school.
Yeah, who's this?
Yeah, wow, super. మేము చదివేటప్పుడు మా గ్రౌండ్ కానీ చాలా పెద్దగా కనిపించేది. ఇప్పుడు చూస్తున్నాం కదా, చాలా చిన్నగా కనిపిస్తుంది. సూపర్. చాలా ఏళ్ళ తర్వాత వచ్చాను నేనైతే ఈ స్కూల్ దగ్గరికి. ప్రతిసారి వచ్చిన ప్రతిసారి స్కూల్ లోపలికి వెళ్ళాలి, చూడాలి బిల్డింగ్ అనుకునేదాన్ని. ఈరోజు కుదిరింది. చూడండి, సూపర్ సూపర్ స్కూల్. నిజంగా చాలా నేర్పించారండి ఈ స్కూల్లో. చాలా నేర్చుకున్నాము, చాలా కష్టపడ్డాము. చాలా అంటే ఆ టైంలో చదవడానికి కూడా చాలా స్తోమత, I mean fifty rupees కావాలన్నా చాలా కష్టం ఉండేది. అలాంటి టైంలో మేము ఇక్కడ టెన్త్ వరకు చదివి వచ్చామంటే నిజంగా నాకు నాకైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నేను ఈ స్కూల్లో చదివినందుకు. జెడ్పీ జిహెచ్ఎస్ స్కూల్, బాలికల ఉన్నత పాఠశాల. చూడండి, వావ్, సూపర్, thank you. ఇది మా school life, school day, school building. చాలా వరకు అన్నీ గుర్తుకొస్తున్నాయి. సూపర్గా ఎంజాయ్ చేసాం. స్కూల్ నేమ్ జెడ్పి
జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాల.
పాఠశాల. సూపర్. బుక్కపట్నం మండలం, బుక్కపట్నం గ్రామం, జెడ్పీజీహెచ్ఎస్ ఉన్నత బాలికల పాఠశాల.
Plus degree also.
Degree also. అంటే చాలా ఉందండి కథ చెప్పడానికి. మా స్కూల్ డేస్లో మేము సిక్స్ ఓ క్లాక్కి స్కూల్లో ఉండాలి, టూ ఓ క్లాక్ వదిలేస్తాండ్రి. అలాంటి స్కూల్ మాది, అలాంటి బ్యాచ్ మాది. Thank you, thank you so much. ఇన్ని రోజులకు వచ్చి ఇక్కడికి నేను విజిట్ చేయడానికి కారణం సేమ్
ట్వంటీ ఇయర్స్ అయింది ఈ స్కూల్ దాటి ట్వంటీ.
twenty twenty five years దాదాపు. Bye bye, say bye.
చాలా వరకు గేమ్స్, ఖోఖో, కబడ్డీ, శ్రీకృష్ణ ఏనో.
చాలా మొత్తం ఇదే గ్రౌండ్ లో ఆడుతున్నాం.
ఇంకొకటి ఏం జరిగిందంటే ఇక్కడ స్కూల్ సెలబ్రేషన్ ఒకటి చాలా పెద్దగా చేస్తాం మేము చదివేటప్పుడు.
Golden Jubilee, golden jubilee in two thousand.
Golden Jubilee మీరు యూట్యూబ్లో కొట్టండి, చాలా వరకు వస్తాయి అవి కూడాను. చాలా అంటే చాలా ఆడుకున్నాము. ఈ స్కూల్ చాలా అంటే చాలా నేర్పించింది. I mean నేను ప్రేయర్ చేసేటప్పుడు కూడా ప్రిన్సిపాల్కి సెల్యూట్ కొట్టిన జాగా కూడా అదే. మమ్మల్ని అయితే లైన్ అంతా బ్యాచ్ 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 నిలబెట్టారు. అక్కడ ఒకరు, అక్కడ ఒకరు, అక్కడ ఒకరు, చదువుకోవడానికి, ఎగ్జామ్ రాయడానికి. అక్కడంతా చూడండి.
చెల్లి అయితే రోడ్ అంతా అల్లరి చేసుకుంటూ వచ్చేసిందండి. Super. Thank you, thank you for watching my video.